విశాఖపట్నంలో ఒక కేసు. రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విశాఖపట్నంలో ఒక కరోనా పాజిటివ్ కేసు నమోదైంది. దీంతో కలిపి ఇప్పటి వరకు మొత్తంగా ముప్పై పాజిటివ్ కేసులు నమోదైనాయి అనమాట. గడిచిన ఐదు రోజులుగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఒక కరోనా కేసు నమోదవుతూ ఉన్నాయి.
మొహం కాటంలోగా.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా జిల్లాలో కరోనా కేసుల సంఖ్య అధికంగా ఉంది. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చి పోయే వారి సంఖ్య అత్యధికంగా ఉండటంతో కేసుల సంఖ్య పెరగడానికి కారణంగా వైద్య ఆరోగ్య శాఖ చెబుతుంది. శీతాకాలం కావడంతో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు వచ్చే పర్యాటకుల సంఖ్య అధికంగా ఉంటుంది.
మరి నర్సీపట్నం ఉన్నాయంట.
ఈ నేపథ్యంలో ఎయిర్పోర్టు, బస్టాండ్లో కరోనా నిబంధనలు అమలు కాకపోవడం వల్ల ఈ జిల్లాలో కరోనా కేసులు అయితే పెరుగుతున్నట్లు తెలుస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో అక్కడ అనంతపురంలో రెండు కేసులు అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా కేసులు అయితే వస్తున్నాయి అనమాట. ప్రజలందరూ అప్రమత్తాలు చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
మరి నేను అంత ఇష్టం ఉంటుంది.
కరోనాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా.